ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ పరమాత్మ తెలిపినటువంటి భగవద్గీత అనేటటువంటి జ్ఞానామృతాన్ని ఎవరు చదవాలి, ఎవరు చదవకూడదు అనేటటువంటి నియమాలు ఏమైనా ఉన్నాయా? ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదు అనేటటువంటి నియమాలు ఏమైనా ఉన్నాయా? శ్రీకృష్ణ పరమాత్మ ఒక మనుషులకే కాదు, ఈ సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణికి కూడాను తండ్రియే. ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ అనగా పరమాత్మ నుండి వచ్చినటువంటి ఆత్మ అనేది ప్రతి ప్రాణిలోనూ ఉన్నది. అలాగే ప్రతి మనిషిలో కూడా ఉన్నటువంటి ఆత్మ ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అంశయే. శ్రీకృష్ణ పరమాత్మ నుంచి వచ్చినటువంటి ఆత్మయే. అటువంటప్పుడు ఈ కృష్ణ భగవానుల వారు చెప్పినటువంటి ఈ జ్ఞానామృతం అయినటువంటి ఈ భగవద్గీతని చదవటానికి అసలు అర్హత ఏమిటి? అలాంటి ప్రశ్న అనేది ఒక మూర్ఖత్వంతో కూడుకున్నటువంటిది, ఒక అజ్ఞానంతో కూడుకున్నటువంటిది. అలాగే ఎవరైనా అలాంటి ప్రశ్న వేశారు అనగా, అడిగారు అనగా అతను అహంకారంతో అజ్ఞానంతో ఉన్నట్లుగా మనం భావించవలెను. ప్రతి ప్రాణిలోనూ ఆత్మస్వరూపుడిగా ఉన్నటువంటిది ఆ శ్రీకృష్ణ పరమాత్మయే. ఆ శ్రీకృష్ణ పరమాత్మయే ప్రతి ప్రాణిలోనూ ఆత్మస్వరూపుడిగా ఉన్నాడు. అన్ని ప్రాణులలోకి ఉత్తమమైనటువంటి ప్రాణి మనిషి. ఆ మనిషి మాత్రమే మోక్షాన్ని పొందుటకు అర్హుడగుచున్నాడు. ఎందుకనగా ఏ ప్రాణికి కూడాను దైవాన్ని గురించి ఆలోచించేటటువంటి జ్ఞానం అనేది లేదు. వాటికి తినుట, అలాగే పిల్లలను కనుట, జీవించుట ఇలాంటివి మాత్రమే వాటికి తెలుసును. అంతేగాని భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నారు అనేటటువంటిది, మోక్షం అనేది ఒకటి ఉన్నది, జనమరణ చక్రంలో ప్రతి మనిషి ప్రతి ప్రాణి కూడా జన్మించటం మరణించటం జరుగుతూ ఉన్నది వారి యొక్క పాపపుణ్య కర్మలను బట్టి అనేటటువంటి విషయాలన్నీ కూడాను ఏ ప్రాణికి కూడాను తెలియదు. ఇవన్నీ కూడాను తెలిసినటువంటి ప్రాణి మనిషి మాత్రమే. అందువల్లనే మానవ జన్మ అనేది ఉత్తమమైనటువంటి జన్మ. అన్ని ప్రాణులలోకి ఉత్తమమైనటువంటి జన్మ ఈ మానవ జన్మ. ఈ మానవ జన్మ ఉన్నప్పుడు మాత్రమే ఈ మనిషి తను పుట్టి మరణించే లోపు మాత్రమే మోక్షాన్ని పొందటానికి ప్రయత్నాలు అనేవి చేయాలి.
అనగా మరు జన్మ లేకుండా చేసుకోవటానికి సాధనా మార్గాలను అనేవి అతను అన్వేషించాలి. అలాంటి సాధనా మార్గాలను శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీత యందు తెలుపుట జరిగినది. ఆ యొక్క సాధనా మార్గాలను తెలుసుకొనలేకపోతే మనిషి మోక్షం అనేది ఏ విధంగా పొందగలడు? మోక్షం అనేది పొందాలి అనగా ఒక మంచి గురువు కావలేను. అలాంటి గురువులు ఈ కలియుగంలో ఎక్కడ ఉన్నారు? అలాంటి గురువుని మనం వెతకాలన్నా కూడా కష్టమైపోతున్నది. కాబట్టి మనకున్నటువంటి ఆధారం ఏమనగా ఈ శ్రీకృష్ణ పరమాత్మ తెలిపినటువంటి భగవద్గీత మరియు వేదాలు, అలాగే మోక్షం పొందినటువంటి వారు అన్నమాచార్యులు వారు, శ్రీభక్త రామదాసు, ఇలాంటి వారందరూ కూడా మోక్షం పొందినటువంటి వారు చూపించినటువంటి మార్గములు, అలాగే ఆదిశంకరాచార్యులు వారు, వీరందరూ కూడాను మోక్షాన్ని ఏ విధంగా పొందాలి అనేటటువంటి విషయాన్ని తెలపడం జరిగినది మహానుభావులందరూ కూడాను. వారందరి నుంచి మనం ఆ జ్ఞానాన్ని పుస్తక రూపంలో గ్రహించి తెలుసుకొని మోక్షం పొందటానికి ప్రయత్నాలు చేయాలి. అలాగే వారందరూ చెప్పింది కూడా భగవద్గీతలో ఉన్నదే చెప్పారు. భగవద్గీతని దాటుకొని బయట ఉన్నటువంటి జ్ఞానాన్ని ఎవ్వరూ కూడా ఇంతవరకు చెప్పడం జరగలేదు. అలాంటి జ్ఞానం కూడా లేదు. భగవద్గీతను మించినటువంటి జ్ఞానము మరి ఇంకెక్కడా కూడాను లేదు. అలాంటి జ్ఞానం మోక్షాన్ని పొందేటటువంటి జ్ఞానామృతం భగవద్గీత. అలాంటి భగవద్గీతను చదవటానికి అర్హత అనేది ఏమీయునూ లేదు. అందరూ చదువుకొనవచ్చును. ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషి కూడా శ్రీకృష్ణ పరమాత్మకు సంతానమే. ఎవరి పట్ల కూడాను శ్రీకృష్ణ పరమాత్మకి వివక్ష అనేది లేదు. అందరూ కూడాను సమానమే. కాబట్టి మనుషులలో వారు తారతమ్య భేదాలను పెట్టుకుంటే అది మనుషుల తప్పు అవుతుంది కానీ ఆ పరమాత్మ యొక్క తప్పు కాదు. అందువలన నేను చెప్పదలిసినది ఏమనగా భగవద్గీతని అందరూ చదవచ్చును. శ్రీకృష్ణ పరమాత్మ అందరికీ కూడా తండ్రియే. ఆ పరమాత్మ నుంచి వచ్చిన వారమే మనం అందరము కూడాను. కాబట్టి అందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మకి సమానమే. ఎక్కువ తక్కువలు అనేటటువంటి ఏమీ కూడాను లేవు. ప్రతి మనిషి కూడా శ్రీకృష్ణ పరమాత్మకు సంతానమే. అందరి పట్ల అతను సమానమైన దృష్టినే కలిగి ఉన్నాడు. కాబట్టి మనం మోక్షాన్ని పొందాలనగా ఈ కలియుగంలో మనకి మంచి సాధన శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మోక్షాన్ని పొందేటటువంటి సాధనా మార్గాలు మాత్రమే. కాబట్టి అందరూ కూడాను భగవద్గీతని చదవటానికి అర్హులే. ఒకవేళ చదవటానికి అర్హత లేదు అనినట్లయితే అది మానవుల యొక్క తప్పితం మాత్రమే కానీ పరమాత్మ యొక్క తప్పిదము కాదు. కాబట్టి నేను చెప్పదలిసినది అందరూ కూడాను భగవద్గీతను చదవటానికి అర్హులే. ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.